Rajanna Sircilla జిల్లాలో ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులతో పాటు మేనల్లుడిని నడివీధిలో కట్టేసిన అమానుష ఘటన చోటు చేసుకుంది. వేములవాడ మండలం తిప్పాపురంకు చెందిన పోచవ్వ నర్సయ్యలకు శంకర్ కొడుకు. శంకర్ తరచూ తల్లిదండ్రులతో గొడవకు దిగి పోలీస్ స్టేషన్ కు వెళ్లేవాడు. శంకర్ కు పోలీసులు పలుమార్లు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆస్తి తన పేరున రిజిస్టర్ చేయడం లేదన్న కోపంతో తల్లిదండ్రులతో పాటు మేనల్లుడిని కూడా స్తంభానికి కట్టేసి హింసలకు గురి చేశారు. స్థానికుల సమాచారం మేరకు శంకర్, అతని భార్యపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఆటో ఆటో ఎక్కించి పంపాడు పోలీస్ స్టేషన్. ముగ్గురు కొడుకులా? ఇప్పుడు ముగ్గురు కట్టేసిరా? ముగ్గురు.
నువ్వే తినాను మళ్ళా.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులతో పాటు మేనల్లుడిని నడివీధిలో కట్టేసిన అమానుష ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందజేస్తారు. ప్రేమ్ కుమార్,
ఆ శిరీష, వేములవాడ నగర పంచాయతీలో మున్సిపాలిటీలో పక్కన తిప్పాపూర్ గ్రామంలో అమానుష సంఘటన చోటు చేసుకుంది శిరీష. అయితే ఆ పరిస్థితి ఏంటంటే అక్కడ మామ ఆ ఆస్తి కోసం మామను, ఆ అల్లుడిని, అత్తను కూడా ముగ్గురిని ఆ చెట్టు కట్టే అక్కడ కట్టేసి ఇవాళ ఆస్తి కోసం ఆ నానా బీభత్సం సృష్టించిన సంఘటన ఇవాళ కరీంనగర్ జిల్లా వేములవాడలో జరిగింది. అయితే ఏమో గత కొంతకాలంగా వీళ్ళు కట్టిన ఆస్తి కోసమే పంచాయతీలు జరిగినా కూడా ఇవాళ కేవలం ఆ చిన్న పాటి ఆస్తి కోసం ఇవాళ ముగ్గురిని కూడా కట్టేసి వాళ్ళ ఆ సభ్య సమాజం చిబ్బుతో తరలించుకొని చేసినటువంటి సంఘటన చాలా వేములవాడ కాదు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా సంచలనం రేకెత్తిస్తుంది. అమానుష సంఘటన ఇది. ఇది ఇంత ఘోరం ఎప్పుడు జరగలేదని చెప్పేసి కూడా తిప్పాపూర్ గ్రామస్తులు కూడా ఆశ్చర్య ఆశ్చర్యచకితులవుతున్నారు. అయితే ఆదాయం ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆస్తికి సంబంధించి గత రెండు కొంతకాలంగా వివాదాలు జరుగుతున్నాయి. ఆ వివాదాలను పరిష్కరించుకునే దిశగా పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళారు వీళ్ళు. అయితే తాము ఆ పరిష్కరించుకోమని చెప్పినా కూడా వినకుండా ఇవాళ రాత్రి ఇవాళ నిన్న రాత్రి పూట వాళ్ళ ముగ్గురిని ఆ చెట్టు కట్టేసి అక్కడ కట్టేసి మొత్తం ఆస్తి వివాదం కోసం ఆస్తి కాబట్టి రాబట్టుకునేందుకు ఆయన చాలా ఘోరం ఆ పరిస్థితి తెచ్చింది. అయితే దీన్ని చేసేందుకు వాళ్ళ పోలీసులు కూడా రంగంలోకి దిగి వాళ్ళందరినీ ఆ వివాదం ఎలాంటిదని చెప్పేసి కూడా అక్కడ సర్పంచ్ వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు కూడా చేరి వాళ్ళ వాళ్ళ ముగ్గురిని విడిపించడం జరిగింది. అయితే అది కేవలం ఈయన ఆస్తి కోసమే తప్ప మిగతా ఏమి సమస్య లేదని, ఆస్తి రాబట్టుకోవడం కోసం ఇవాళ ఆ ముగ్గురిని కట్టేసి కొట్టడం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇదైపోతున్నారు. అయితే మొత్తం మీద చూస్తే ఇది దాదాపు అల్లు మామను, ఆ అక్కను, తల్లిదండ్రులతో పాటు ఇటు అల్లుని కూడా కట్టేసి వాళ్ళ చిత్రహింసలకు గురి చేయడం అనేది చాలా ఘోరమైన సంఘటనని ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండించినాయి. అయితే పోలీసులు కూడా ఈ రంగంలో జోక్యం చేసుకుని వారిని ఆ విడిపించడం జరిగింది.
అలాగే ప్రేమ్ కుమార్, విజువల్స్ లో చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. అక్కడ ఎవరైతే తల్లిదండ్రులు ఎదుర్కొంటున్నారో, ఏదైతే బాధపడుతున్నారో వాళ్ళని కట్టేసినప్పుడు వాళ్ళు పడే బాధ అంతా ఇంత కాదు. ఇప్పుడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, పోలీసులు ఏమంటున్నారు?
ఆ పరిస్థితి ఆస్తి కోసం అయితే కొంతకాలంగా వీళ్ళు పంచాయతీ జరుగుతుంది. వెళ్ళేసి పోలీసులు కూడా వీళ్ళ ఆరోగ్యం కూడా ఘోరంగా ఆ దెబ్బతింది, కొంచెం దెబ్బలు బాగా తగిలినాయి. ఆ కొంత ముగ్గురు కూడా దెబ్బలు బాగా తగిలినట్టు వాళ్ళని హుటాహుటిన హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. అయితే ఈ పోలీసులు కూడా వాళ్ళు ఆయన కేసు నమోదు చేసి అతన్ని కూడా పోలీస్ స్టేషన్ తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది మాత్రం చాలా దుర చాలా బాధాకరమైన సంఘటన. ఇది ఇంత ఇది ఎప్పుడు కూడా జరగలేదు. ఇది ఆస్తి కోసం ఇంత కఠినంగా వ్యవహరించడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. దీని మీద ఇమ్మీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన కేసు బుక్ చేసి అతన్ని ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా దాదాపు అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు కూడా, తర్వాత అక్కడ ఉన్నటువంటి జనం కూడా డిమాండ్ చేయడంతో పోలీసులు అతన్ని పట్టుకొని అతని కేసు కూడా నమోదు చేయడం జరిగింది. వీళ్ళని చికిత్స కోసం ఆసుపత్రి తరలించారు. అయితే ఇది కేవలం ఇప్పుడు జరిగిన ఆ గత కొంతకాలంగా జరుగుతున్న ఎందరు చెప్పినా కూడా వినకుండా ఇతను చాలా దారుణమైనటువంటి పరిస్థితి దిగజా దిగజారంతో వాళ్ళ పాపం వాళ్ళు రాత్రి కన్న తల్లిదండ్రులతో పాటు ఆస్తులు జరుగుతూ ఉద్దేశించుకున్న మేనల్లుడు కూడా అతన్ని కట్టేసి కొట్టడం అనేది చాలా దారుణమైన సంఘటన. ఇక్కడ ఆ సర్వ జనాలు.
Right, thank you Prem Kumar.
ఇట్రా ఇట్రా గడువేను. తాడుతో కట్టేసిర్రు. తాడుతో ఎందుకు కట్టిర్రు? నేను దూరం ఉండే కదా, దూరం
పగటిలు కొట్టి రెండు గుద్దులు గుద్దిండు.
వీడు నీకేమవుతాడు? ఆటో ఆటో ఎక్కించి పంపాడు. బా పోలీస్ స్టేషన్. ముగ్గురు కొడుకులా? ఇప్పుడు ముగ్గురు కట్టేసిరా? ముగ్గురు.